కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
మృత్యుః సర్వహరశ్చాహముద్భవశ్చ భవిష్యతాం కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమా. సమస్తాన్ని హరించేటటువంటి మృత్యువు, ఇంకా ఇక ముందు ఉత్పత్తి కాగల సమస్తము యొక్క పుట్టుక అన్నీ కూడా తానే అని, ఇంకా స్త్రీలలో గల కీర్తి, సంపద, వాక్కు, స్మృతి జ్ఞానము, ధారణాశక్తి, ఇంకా బుద్ధి, ధైర్యము, ఓర్పు అనే ఈ లక్షణాలు, ఈ గుణాలు కూడా తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఈ 7 గుణాలు పురుషుల్లో కూడా ఉన్నప్పటికీ పురుషులతో పాటు స్త్రీలను కూడా సముద్ధరించాలని భగవానుడు ఈ ప్రకారంగా తెలియజేస్తున్నాడు. స్త్రీలపై భగవానుడికి ఎంత కరుణ ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది. దీన్ని బట్టి స్త్రీలు అబలలు, శక్తిహీనులు, వాళ్ళకి ఏమాత్రమూ తెలియనటువంటి వాళ్ళు అనేటువంటి మాటలు అవసరం లేకుండా పురుషుల వల్లే వాళ్ళలో కూడా మేధాశక్తి, ధైర్యము, విద్య, వాక్కు మొదలైనవన్నీ ఉన్నాయని వారు సంపాదించుకోవచ్చని స్పష్టమవుతుంది. ప్రయత్నం, అభ్యాసం, శ్రద్ధల చేత ఎవరైనా అటువంటి గుణాలు సంపాదించుకోవచ్చు. ధైర్యము, మేధాశక్తి, సహనము మొదలైనటువంటి సద్గుణాలు తానే అని భగవానుడు చెప్పటం వలన వాటిని అందరూ అలవర్చుకొని తమ హృదయాలను భగవన్ నిలయాలుగా చేసుకుంటూ సాక్షాత్తు భగవానుడే వచ్చే విధంగా తాము ప్రయత్నం చేసినట్లయితే భగవానుడు వచ్చి ఉంటాడని చెప్తున్నాడు. ఈ శ్లోకం యొక్క రెండవ పాదానికి అర్థం వేరే అర్థం కూడా చెప్పవచ్చు. ఏంటంటే, స్వయంభూ మనువు యొక్క కుమార్తె ప్రసూతి దక్ష ప్రజాపతిని వివాహం చేసుకోగా వాళ్ళకి 24 మంది కుమార్తెలు పుట్టారు. వాళ్ళలో కీర్తిదేవి, మేధాదేవి, ధృతిదేవి, స్మృతిదేవి, క్షమాదేవి, శ్రీదేవి, ఇంకా భృగువు యొక్క కుమార్తె వాగ్దేవి, బ్రహ్మదేవుని వలన కలిగినటువంటివి ఈ ఏడుగురు కూడా ఆయా సద్గుణాలకు అధిష్టాన దేవతలు. కనుక స్త్రీలలో ముఖ్యులైనటువంటి ఏడుగురు దేవతలు తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఎలా చెప్పినా ఆ సద్గుణాలు భగవత్ స్వరూపాలని, వాటిని జీవులు తప్పకుండా అవలంబించాలని తెలుస్తోంది. ఈ శ్లోకం ద్వారా ముఖ్యంగా స్త్రీలకు ధర్మ మార్గావలంబమునందు పరమార్థ పదగమనంలో విశేష ప్రోత్సాహం లభిస్తుంది. ఇంకా వాళ్ళు తమ విద్యా విషయంలో కానీ ధీశక్తి విషయంలో కానీ నిరుత్సాహపడవలసిన అవసరమే లేదు. వెనుకడుగు వేయవలసిన అవసరం అంతకంటే లేదు. పురుషులతో పాటు స్త్రీలు కూడా ఆ సుగుణాల రాశిని ప్రయత్నం చేత పొందవచ్చు. ఏదో పూర్వకాలం స్త్రీలను చాలా తక్కువగా చూసేవారని, అణగద్రొక్కేశారని ఇలాంటి మాటలు ఉంటూ ఉన్నాయి. కానీ పురాణాల్లో కానీ, శాస్త్రాలలో కానీ, భగవద్గీత వంటి అద్భుతమైనటువంటి కావ్యంలో కానీ స్త్రీలను ఎక్కడా కూడా తక్కువ చేసి మాట్లాడలేదు. జై గురుదత్త.